తమ్మిలేరు జలాశయానికి వరద ముంచెత్తడంతో ఆ ప్రభావం ఏలూరు నగరంపై పడింది ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే నాగిరెడ్డి డ్యామ్ నుంచి విడుదవుతున్న నీరు తమ్మిలేరు రిజర్వాయర్ మీదుగా దిందులూరు నియోజకవర్గం అదేవిధంగా ఏలూరు నియోజకవర్గానికి టైలండో ప్రాంతాలని ఈ ప్రాంతాలకు వస్తూ ఉంటుంది ఇక్కడి నుంచి తమ్మిలేరు నీరు కొల్లేరులో కలవడం జరుగుతూ ఉంటుంది అయితే భారీ వర్షాలకు తమ్మిళేరు పొంగి పొరలంతో మొత్తం నగరం అంతా పూర్తి స్థాయిలో చాలా చోట్ల వాగులు వంకలు పొంగి పొరులుతున్నాయి మనం ఇప్పుడు చూస్తున్నాం శనివారపేట కాజ్వే అంటారు దీన్ని ఈ కాజ్వే ప్రా పైనుంచి తమ్మిలేరు వరద నీరు ప్రవాహాన్ని మనం చూడవచ్చు అయితే గత రాత్రి తమ్మిలేరు జలాశయం నుంచి ఐదు వేల వరకు నీరు విడుదల చేసినట్లు ఇరిగేషన్ అధికారులు ప్రకటించడంతో ఆ వాటర్ అంతా దిగువ ప్రాంతమైన ఏలూరు కొల్లేరు ప్రాంతానికి చేరవలసి చేరుతుంది అది ఆ నేపథ్యంలోనే ఇక్కడ ఈ వాటర్ వస్తున్న దాని ప్రభావాన్ని బట్టి ఈ కాజ్వేని పూర్తి స్థాయిలో అధికారులు రాత్రే మూసివేయడం జరిగింది మనం చూస్తున్నాం కాజ్వే మీద నుంచి కనీసం రెండు అడుగుల పైచ్లకు మేర నీరు ప్రవహిస్తుంది అంటే ఇటువంటి భారీ ఉధృతంగా ప్రవహించడం వల్ల ఎటువంటి ప్రమాదమైన జరుగుతుందేమని చెప్పేసి అధికారులు అంటే జిల్లా ప్రభుత్వ అధికారులు అదేవిధంగా పోలీసు అధికారులు ముందస్తు చర్యలో భాగంగా ఇది కా ఈ ప్రాంతాన్ని కాజే ప్రాంతాన్ని పూర్తి మూసివేశారు ఎటువంటి వాహనదారులకు ఇటువంటి అనుమ ఎటువంటి అనుమతులు లేకుండా ఈ ప్రాంతాన్ని కట్టడం చేసి బ్యారికేట్లు ఏర్పాటు చేసి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే ఈ కాజ్వే నిర్మాణం చేపట్టాలని చెప్పేసి ఎన్నో సంవత్సరాలుగా ఈ నగర ప్రజలు కోరుకుంటున్నారు అయితే అది కోరిక కోరికగానే మిగిలిపోయింది అయితే కొత్తగా కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కాజ్వే నిర్మాణం కోసం చంద్రబాబు నాయుడు సుమారు పదిహేను కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేశారు అంటే పదిహేను కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేశారంటే ఏలూరులో పర్యటన భాగంగా అంటే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఏలూరు నగరాన్ని సందర్శించిన తర్వాత ఈ సమస్యను ఇక స్థానిక ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ దృష్టికి తీసుకెళ్ళడం తోటి ఈ ప్రాంతంలోనూ చాలా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ఈ కాజువే వల్ల ఎప్పుడన్నా వాటర్ భారీ స్థాయిలో వాటర్ వరద వస్తే ఇటువంటి రాకపోకలు బంద్ అవుతున్నాయి కాబట్టి ఇక్కడ ఒక బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని చెప్పేసి బడ్జెట్ రాధాకృష్ణ కోరిక మేరకు ఇక్కడ చంద్రబాబు నాయుడు సుమారు పదిహేను కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేశారు అయితే నిధులు మంజూరు చేశారు కానీ పక్క ప్రక్రియ మాత్రం ప్రారంభం కాలేదు ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నాం మనం ఈ పదిహేను కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేశారు దీనికి ఇప్పటి వరకు టెండర్ ప్రక్రియ కూడా ప్రారంభం కాకపోవడం చాలా బాధాకరంగా చెప్పుకోవచ్చు అయితే ప్రస్తుతం ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా పెట్టుకొని ఈ నిధులు కొద్దిగా లేటుగా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి టెండర్లో పిల్లలేదో ఏమో తెలియదు కానీ అయితే సమస్య మాత్రం సమస్యగానే ఉంది చంద్రబాబు నాయుడు వెంటనే వచ్చి గుర్తించి ఈ నిధులు మంజూరు చేసినా కానీ ఇక్కడ డబ్బులు డబ్బులు మాత్రం ఇంకా విడుదల కాలేదని చెప్పేసి అధికారులు చెప్తున్నట్టు సమాచారం అయితే ఉంది పూర్తి స్థాయి వివరాలు అయితే మనకి తెలియదు కానీ ఎవరు దీని మీద పూర్తిగా స్పందించేందుకు కూడా అధికారులు స్పంది రెస్పాండ్ అవ్వట్లేదు అయితే టెండర్ ప్రక్రియ ప్రారంభం అయితేనే ఏదన్నా చెప్పగలం కానీ టెండర్ ప్రక్రియ ఇప్పకు ప్రారంభం కాలేదు కాబట్టి దీని మీద ఏం చెప్పలేమని చెప్పేసి వాళ్ళు చెప్పుకొస్తున్నారు ఏలూరు నగరానికి ప్రధాన సమస్యకి ఇది కూడా ఒకటి ఉంది ఈ తమ్మిలేరు వాటర్ బాగా భారీ స్థాయిలో వస్తే ఈ శనివారపేట కాజీ మునిగిపోవడం రాకపోకలు బంద్ అవడం ఇది మళ్ళీ పూర్తి స్థాయిలో అను అను అంటే మళ్ళీ వాహనాలు తిరిగేందుకు పడతానికి వరద ఉద్యుత్ తగ్గితేనే కానీ ఈ పరిస్థితి ఇబ్బంది పడే పరిస్థితి అయితే ప్రజలకు ఉంది అయితే దీనివల్ల ఇటు శనివారపేట పూర్తి స్థాయిలో గతంలో అయితే ఇటువైపు ప్రజలు పెద్దగా నివాసాలు ఉండేవి కాదు కానీ జనాభా పెరుగుతున్న జనాభా దృష్ట్యా శనివారపేట పూర్తి స్థాయిలో మొత్తం పెద్ద పెద్ద ఉద్యో ఉద్యోగస్తులు కానీ లేకపోతే బడా పారిశ్రామికవేత్తలుగా ఉన్నత వర్గాల వారు కానీ శనివారపేటని ఎంచుకున్నారు ఈ ప్రాంతంలోని పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కానీ తర్వాత విల్లాలు కానీ వెలిసినాయి వాళ్ళ వాళ్ళ వెహికల్స్ వెళ్ళాలంటే ఈ ప్రాంతం నుంచి వెళ్ళవలసి ఉంది అయితే ప్రస్తుతం ఈ పరిస్థితులు ఉన్నటువంటి వాహనాలు గత్యంత లేని పరిస్థితుల్లో వేరే మార్గం నుంచి తరలించే అవకాశం అయితే ఉంది మనం ఇప్పుడు శనివారపేట ఒంటి మీద ఉన్నాం శనివారపేట కాజ్వే ఒం మీద ఉన్నాం ఇప్పుడు ఈ ఇక్కడ వాహనాలు వెళ్ళాలంటే పక్క నుంచి సైడ్ సైడ్ రోడ్లు ఉన్నాయి ఈ రోడ్ రోడ్డు ద్వారా అటువైపు నుంచి డైవర్ట్ చేసేసి ఈ ట్రాఫిక్ ని మళ్లించే విధంగా పోలీసులు ఇప్పటికే చర్యలు తీసుకున్నారు అయితే ఈ కాజ్వే నిర్మాణం వెంటనే ప్రారంభం చేసి ప్రజలకి కష్టాల నుంచి విముక్తి కలిగించవలసిన బాధ్యత అయితే ప్రభుత్వానికి ఉంది ఇక్కడ స్థానిక శాసనసభ్యుల పైన ఉంది